క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ప్రార్థన చేసుకో. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన, గొప్ప దేవ. అయ్యా, ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే నా యొద్దకు అంటే ఇది ఎలా రాసుకుంటారంటే క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన బయటికి నెట్టి వేయరు. క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన నెట్టి వేయడు. అంటే ఇందులో ఉన్న అర్థం ఏంటి? చాలా అర్థం ఉంది. ఒక పేరు చెప్పామంటే ఆ పేరు మీదే అంశం ఉండిద్ది. ఇందులోని ఉన్న అర్థం, నీకు దేవుడు ఒక సంవత్సరం ఇచ్చారు అని అంటే, తర్వాత నీకు సంవత్సరాలు ఇస్తున్నారు అని అంటే, అందులో ఉన్న ఒక అర్థం ఏంటనంటే దేవుడు నిన్ను ఏం చేస్తున్నారు? ఆయన కృప నీకు తోడుగా ఉంది. ఆయన కృప ఎప్పటి వరకు ఉండిద్ది? కీర్తనలో నూట ఆరు నూట ఏడు కీర్తనలు చదివితే ఉంది. ఆయన కృప ఎంతవరకు ఉంటుందంటే, ఎప్పటి వరకు ఉంటుందంటే నిరంతరము కూడా ఉంటుంది. ఆయన కృప నిరంతరం ఉంటుంది.
ఇప్పుడు నీవు క్రీస్తు యొద్దకు రావడానికి కారణం ఏంటి? క్రీస్తు యొద్దకు నీవు ఎలా వచ్చావు? నీ అంతరకు నువ్వు వచ్చావా? ఎవరి అంతరకు ఎవరు రారు. ఇక్కడ ఒక ప్రణాళిక ఉంది.
ఏయ్ ఏయ్
ఈ ప్రణాళిక మనిషి తెలుసుకోవాలి. ఏంట ప్రణాళిక అనంటే, నువ్వు దేవుని యొద్దకు రావడానికి దేవుడు నిన్ను ఎప్పుడు ఏర్పరచుకున్నారనంటే జగత్ పునాది వేయబడక మునుపే ఆయన దృష్టిలో నువ్వు ఉన్నావు. ఆ తర్వాత దేవుడు నిన్ను ఎవరిలో ఏర్పరచుకున్నారు, ఎవరి ద్వారా పిలుచుకున్నారు అని అంటే క్రీస్తులో నిన్ను ఏర్పరచుకున్నారు. ఎందుకనంటే క్రీస్తులో నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నారనంటే యేసు క్రీస్తు ప్రభువారే నిన్ను నన్ను మనందరినీ రక్షించేది. ఇప్పుడు తండ్రి కుమారునికి సర్వాధికారం ఇచ్చారు. యోహాను సువార్త చదివితే మొత్తం కూడా అర్థమైపోతుంది. ఎంత అధికారం ఇచ్చారు అని అంటే అన్ని విషయాల్లో ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం విషయం ఏంటంటే, మీ హృదయములను కలవరపడనీయొద్దు, ఆ తర్వాత మీరు జడియవద్దు, ఆ తర్వాత మీకు ఏదైనా అవసరమైతే నా యందు ఉండి మీరు తండ్రిని అడగండి, దేవుని పట్ల మీరు విశ్వాసం ఉంచారు, నా యందు మీరు విశ్వాసం ఉంచండి, ఇవన్నీ కూడా చాలా విషయాలు చెప్పి ఉన్నారు. ఇప్పుడు క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన బయటికి నెట్టివేయడు. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎలాగా ఎలా ఆయన ఎలా నెట్టేయడం అనే విషయం తెలుసుకోవాలి. ఇప్పుడు మనిషి బాప్తిస్మాలు తీసుకున్న తర్వాత క్రీస్తుని ధరించుకుంటున్నారు. క్రీస్తుని ధరించుకున్న తర్వాత చేసే పని కానీ విషయం కానీ ఏం చేస్తున్నారనంటే ఆరాధన మానేస్తున్నారు. ఆ తర్వాత లోకాశంలో పడిపోతున్నారు. ఇప్పుడు వారిని రక్షించ అంటే వారిని కాపాడాలి. ఏ విధంగా, ఎలా కాపాడాలి, ఏ విధంగా కాపాడాలి? ఇది ఎప్పుడు నుంచి చెబుతున్న విషయం. ఒక యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా ఏదో విషయంలో తప్పిపోతున్నారు తప్పిపోతున్నారు తప్పిపోవటానికి దారి తప్పిపోవటానికి అపవాది ప్రయత్నం చేస్తున్న సందర్భాల్లోని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రతి ఒక్కరి పట్ల ఒక జాగ్రత్త తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా వారికి చెబుతున్న విషయం, బైబిల్ గ్రంథంలోని శిష్యులకు చెబుతున్న విషయం. పేతురు, యోహాను, యాకోబుని వారిని వెంట తీసుకెళ్లి ప్రార్థన చేసే సందర్భంలో గెత్సెమనే తోటకెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తున్న సందర్భాల్లో అది వరకు ఎన్నో విషయాలు, ఎన్నో పర్యాయాలు ఎంతగా ప్రేమిస్తున్నారు ఇప్పుడు అర్థమైపోతుంది మీకు. ఎన్నో విషయాలు శిష్యులు అడిగారు, మాకు ప్రార్థన నేర్పండి అని అడిగారు, మీరు విశ్వాసం కలిగి ఉండరా అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇంకా నేను మీతో ఎంతకాలం ఉంటానని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఈ అన్ని విషయాలు చెప్పి చెప్పి చెప్పిన తర్వాత చివరిగా వచ్చేసరికి, అంటే చివరిగానంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్దకు వెళ్ళే గడియ వచ్చేసరికి వారికి చెబుతున్న విషయం ఏమనంటే, ఇదిగో పేతురు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎందుకనంటే అపవాది మిమ్మల్ని జల్లెడలో వేసి జల్లెడించక ముందే మీరు మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేయాలి అని అని చెబుతున్నారు. ఎందుకు ప్రార్థన చేయమన్నారు? ఎందుకు మీరు మెలకువగా ఉండి చేయలేరా, ప్రార్థన చేయలేరని ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నిసార్లు చెప్పారు వాళ్ళకి? ఎందుకంత చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది? ఎందుకని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ నుంచి వెళుతున్నారు, వీళ్ళు ప్రార్థనలో గడపాలి. ప్రార్థన చేయకపోతే అపవాది ప్రతి ఒక్క శోధనకు నిన్ను లాగేస్తారు. అపవాది ప్రతి ఒక్క దానికి నువ్వు పడిపోతావు, ప్రతి ఒక్క దానికి నువ్వు లోనైపోతావు. ఈ లోకంలో ఉన్నాటికి నేత్రాశ, శరీరాశ, జీవడమ్మానికి ఇదైపోతావు. అందుకనే మీరు వెలుకుగా ఉండి ఎలా చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలోని శక్తి ఉంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో బాధతోని, వేదనతోని, అసలు తట్టుకోలేని ఆ బాధ, ఆ పరిస్థితి అలా ఉన్నా కానీ వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఎందుకు చెప్పారనంటే, వీళ్ళు శిష్యులు నా యొద్దకు వచ్చారు, అంటే నేను వీళ్ళని పిలుచుకున్నా, నేను ఏర్పరచుకున్నా, నా యొద్దకు వచ్చు వారిని నేనంత మాత్రం బయటికి నెట్టివేయను అని వాళ్ళకి చెబుతున్న విషయాలు చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళి ప్రార్థన చేసి మరలా తిరిగి వచ్చేసరికి ఏం చేస్తున్నారు వీళ్ళు? నిద్రపోతున్నారు. అప్పుడు చెప్పారు, మరలా వెళ్ళారు, మరలా ప్రార్థన చేసి మరలా తిరిగి వచ్చేసరికి మరలా ఏం చేస్తున్నారు? మరలా నిద్రపోతున్నారు. ఆ తర్వాత మూడోసారి వచ్చి ఇక వెళ్దాం పాండి అన్నారు. ఎన్నిసార్లు చెప్పారు. ఎందుకని? ఎందుకనంటే ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టరు. ఇంకా చెబుతున్న సందర్భం ఏంటి, యోహాను గారు రాసిన సువార్తలోని చెబుతున్న విషయం ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఒక విషయం ఏంటనంటే, ఇదిగో తండ్రితో మనవి చేసుకున్నారు. ఏమనంటే, తండ్రి నేను లోకంలో ఉన్న వారి కోసం ప్రార్థన చేయట్లేదు తండ్రి, నేను ఎవరి కోసం చేస్తున్నా? వీరి కోసం చేస్తున్నా. ఎవరు వారు? సంఘములో ఉన్న వారి కోసం. సంఘములో ఉన్నవారు ఎవరు? సంఘంలో ఉన్న వారు ఎవరంటే క్రీస్తును ఆయనే నమ్ముకొని ఆయన యొద్దకు వచ్చిన వారు.
ఆయనలో బాప్తిసం తీసుకున్నవారు అంటే వీళ్ళందరూ నా పిల్లలు. లోకంలో ఉన్న వారి కోసం నేను ప్రార్థన చేయట్లా, నేను వీరి కోసం ప్రార్థన చేస్తున్నా. తండ్రి వీరిని రక్షించు, వీరిని కాపాడు, దుష్టుని నుండి కాపాడు, వీరిని సత్యమందు ప్రతిష్ఠ చేయి తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నా యొద్దకు వచ్చు వారిని నేను బయటికి నెట్టివేయను. నువ్వు ఒకవేళ నువ్వు అబద్ధం ఆడావా, లేకపోతే ఒక తప్పు చేసావా, లేకపోతే ఏదైనప్పటికీ కూడా ప్రభువా అని నువ్వు ఆయనే మొరగబెట్టు మొరపెట్టుకుంటే ఆయన నిన్ను విడిచిపెట్టే ఆయన కాదు.
ఏయ్ ఏయ్
అర్థమైందండి? తప్పిపోయి ఎన్నో ఉపమానాలు చెప్పారు యేసుక్రీస్తు ప్రభు. ఇదైనా క్రైస్తవునికి అర్థం అవ్వాలి కదా, వాక్యం చదివితేగా అర్థం అవడానికి. తప్పిపోయిన కుమారుడు గురించి సందర్భం ఏంటండి, మొత్తం అంటే చిన్న కుమారుడు మొత్తం తీసుకొని ఆస్తి అంతా తీసుకొని వెళ్ళిపోయిండు, అయిపోయింది. తర్వాత ఎన్నో బాధలు పడ్డడం, తర్వాత తప్పు తెలుసుకొని తిరిగి వచ్చేటప్పుడు ఆ తండ్రి ఏమండు, అరే ఇక ఏమీ లేదు రేడా, మొత్తం అయిపోయింది, ఆ ఇక మీ అన్నదే ఉందే, నీదేమీ లేదు, ఇక ఆ పో, ఎక్క ఎట్టొచ్చు నువ్వు అట్ట పో అని అన్నాడా?
ఏయ్ కోకి కాకి
అనలేదు. పరుగు పరుగున వెళ్ళి మెడ కౌగిలించుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని అందరితో ఏమని చెప్పారు? అక్కడ ఉన్న వాళ్ళతో, నా కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చిండు, చనిపోయి బ్రతికి వచ్చిండు, గొప్ప విందు చేయాలి. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న విషయం, తండ్రి నిన్ను, ఆయన నిన్ను విడవడు, ఆయన నీకు అవకాశాలు ఇస్తుండో. ప్రకటన గ్రంథం చదవండి. ప్రకటన గ్రంథం చదివితే ఎన్ని అవకాశాలు ఇస్తున్నారని అంటే, ఎన్నెన్ని అవకాశాలు ఇస్తున్నారని అంటే ప్రకటన గ్రంథంలోనే మీరు మారు మనసు పొందండి అని ఎన్నో అవకాశాలు చెబుతున్నారు, ఎన్నో పర్యాయాలు చెబుతున్నారు. అంటే ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన విడిచిపెట్టడం విడిచిపెట్టడం ఇంకా ఎంతగా విడిచిపెట్టడనంటే ఇక్కడ చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత ఇక్కడ నుంచి అక్కడ పరలోకానికి వెళ్ళి అక్కడ మనందరి కోసం ప్రార్థన విజ్ఞాపనలు ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన అక్కడికి వెళ్ళింది మనందరికీ స్థలం సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు. తర్వాత శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు శిష్యులు అడిగిన విషయం, అయ్యా మరి ఇంతకాలం ఉన్నావు కదా, మరి ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు, మా పరిస్థితి ఏంటనంటే, ఇగో నేను వెళ్ళిన తర్వాత మీ యొద్దకు ఎవరు వస్తారు?
ఏయ్
సత్య స్వరూపేణ ఆత్మ పరిశుద్ధాత్ముడు వస్తారు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తారు. అంటే ఏ ఒక్క పర్యాయంలో కూడా ఏ విషయంలోనైనా యేసుక్రీస్తు ప్రభువారు వదిలిపెట్టారా? వదిలిపెట్టలేరు, వదిలిపెట్టలేదు అసలు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనంలో మనందరి కోసం ఆయన శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. అసలు ఈ త్యాగం క్రైస్తవునికి గుర్తు ఉంటే ఆయననే అసలు మర్చిపోనే మర్చిపోరు. ఆ త్యాగం అసలు మర్చిపోనే మర్చిపోరు.
ఎందుకనంటే మనిషి ఎలా అనుకుంటున్నారంటే, ఆ ఇక దేవుడు నన్ను ఆయన యొద్దకు రానీయడు, నన్ను క్షమించడు, నన్ను విడిచిపెట్టేశారు అనని అనుకుంటున్నారు. కానీ ఆయన నిన్ను వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. ఎందుకనంటే మొదటిలోనే స్టార్టింగ్లోనే దేవుడు చెప్పారు ఏమనంటే, నువ్వెవరంట? నా స్వరూపం, నా పోలిక, నేను నిన్నెలా వదిలిపెడతాను? నిన్ను లోకానికి, నువ్వు లోకానికి రాకముందే సమస్తాన్ని సమకూర్చిన తర్వాత నేను నిన్ను ఈ లోకానికి పంపించాను కదా, నేను నిన్నెలా వదిలిపెడతాను? జగత్పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకున్నాను కదా, క్రీస్తులో ఏర్పరచుకున్నా, కుమారులో ఏర్పరచుకున్నా, నేను నిన్నెలా వదిలిపెడతాను? తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు? నేను ఏ ఒక్క విషయాల్లో కూడా నేను మిమ్మల్ని వదలను వదలను. ఎన్నో విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాలు, మేలులు ఎలాంటివి అని అంటే, ఒక ఎవరు అంటే ఇప్పుడు యవనంలోనే ఉన్నానండి, ఆ కొన్ని కొంతకాలం ముందు ఒక ఏ విషయంలోనైనా కానీ, తప్పు విషయంలో ఏ విషయంలోనైనా కానీ ఆయన కాపాడిన విధానం ఎలాంటిది అని అంటే అసలు ఆశ్చర్యం కలుగుతుందండి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను కాపాడారు. ఒక ప్రతి ఒక్క విషయంలో కాపాడారు. ఎన్ను పూస ఇలా ఉండేది, ఇలా ఇడిపోయింది.
పడతావు.
ఆ తర్వాత రెండు కాళ్ళు సొచ్చు వచ్చేసి, చేతులు ఒళ్ళంతా సొచ్చు వచ్చేసింది. ఇక అయిపోయింది, ఇక నడవడం అనుకున్న పరిస్థితుల్లో దేవుడు అలా కలిపి ఆ నడిపించారు. హైపర్ థైరాయిడ్ వస్తే తలంతా ఊడిపోయిద్ది, గెడ్డం రాదంటే ఇప్పుడు గెడ్డం చేసుకో గెడ్డం చేసుకోవడానికి ఒక రోజు ఆగితే మరలా నెక్స్ట్ మళ్ళీ గెడ్డం చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఊడిపోయిద్ది, ఏమి ఉండదు అని చెప్పేశారు. దేవుడు ఎలాంటి మేలు చేశారండి? అది తీసేశారు. పిల్లలు పుట్టరు అని డాక్టర్లు కూడా సర్టిఫికేట్లు ఇచ్చేశారు, అందరూ చెప్పేశారు. దేవుడు బహుమానాన్ని ఇచ్చారు. దేవుడు చేసే మేలులు ఎలా ఉంటాయి అని అంటే చాలా గొప్ప మేలులండి. ఎందుకు ఇంతగా దేవుడు మన జీవితంలో చేస్తున్నారనంటే ఆయన మనలను విడిచిపెట్టరు.
ఏయ్ పడతలి.
నువ్వు ఎవరి యొద్దకు వచ్చావు?
ఏయ్
తండ్రి నిన్ను ఆకర్షించిండు. ఆకర్షించిన తర్వాత నువ్వు నా యొద్దకు వచ్చినవు. నా యొద్దకు వచ్చిన వా నిన్ను నిన్ను నేను విడిచిపెడతానా? నిన్ను నేను విడిచిపెట్టను. నీకు మేలులు చేస్తాను, నేను మేలులు దాచే ఉన్నాయి, నీవు ఓపిక పట్టు. ఎలాంటి అనంటే ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక చాటికి వెళ్ళి గని ఉందని ఏం చేస్తున్నారనంటే ఇద్దరు తవ్వుతున్నారు.
ఏయ్ ఏయ్
తవ్వి తవ్వి తవ్విన తర్వాత ఒక ఆయన ఏమో తవ్వి ఇక ఎంత ఉందంటే ఇంత నుంచి ఇంత నుంచి ఇంత ఇక్కడ వరకు వచ్చేసిండు, ఈ కొద్దిగా ఉంది.
ఏయ్
ఆ ఇక ఆ ఇదే ఆడ దొరికిద్దిరే, ఇదే ఆడ మనకు కనపడిద్ది, ఇదే ఆడ ఉండిద్ది అని ఆడ నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు.
పడతలి. ఏయ్
అప్పటిదాకా ఎంత ఎంత తవ్విన అతను ఇక్కడికి వచ్చేసరికి ఈ కొద్దిలోని ఈ ఈ కొద్దిలోని ఏం చేసిండు ఆయన, ఇక లేదు అనుకొని వెళ్ళిపోయిండు. ఇంకొక ఆయన ఏం చేశాడనంటే పూర్తిగా ఓపికతో ఏం చేశాడు, దాన్ని తవ్విండు, దొరికింది. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అని అంటే క్రీస్తు యందు ఆయన నీ నువ్వు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనలోనే ఉన్నప్పుడు నీ గురించి ఆయనే చూసుకుంటారు. తల్లి దగ్గర తల్లిదండ్రి దగ్గర పిల్లలు ఉంటే వారు చెప్పినట్టు వింటే తల్లిదండ్రులు ప్రతి ఒక్కటి చూసుకుంటారు. అదే వేరుగా ఉంటే ఆ ఏం జరుగుతుంది, ఎన్నో ఇబ్బందులు. అదే విధంగా దేవునికి వేరుగా ఉండి ఎవరో కూడా ఏమీ చేయలేరు. ఎన్ని పరిస్థితుల్లోనైనా కానీ నువ్వు క్రీస్తుని హత్తుకొనే ఉండు, ఆయన దగ్గరే ఉండు, ఆయన నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రం కూడా బయటికి నెట్టివేయను అని చెబుతున్నారు. నాతోనే నేను నిన్ను ఉంచుకుంటాను, ఎందుకనంటే నువ్వు నా స్వరూపం, నా పోలిక అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, క్రీస్తు నందే ఉంది ఆనందం, సంతోషం. ఎవడైనా నువ్వు క్రీస్తు యేసు నందు ఉన్న ఎడల వారు ఎవరంట? నూతన సృష్టి. నువ్వెవరో తెలుసా? నూతన సృష్టి. నీలో ఉందేంటో తెలుసా? నూతన స్వభావం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరు. నూతన హృదయం, నూతన స్వభావం, నూతన ఆత్మని ఇవన్నీ కూడా నేను నీకు ఇస్తున్నాను అని చెబుతున్నారు. నీకు ఏ సమయంలో ఏది కావాలో నేను ఇస్తానని చెబుతున్నారు. నిన్ను బలపరుస్తాను, నీకు నీకు ధైర్యాన్ని ఇస్తాను, నిన్ను నేను విడవను అనని ఆయన చెబుతూ ఉన్నారు. నీకు ఆనందాన్ని ఇస్తాను అని నేను చెబుతున్నారు. ఇన్ని విధాలుగా ఎవరు చెబుతారండి? ఇంతగా ఎవరు చెబుతారండి? ఒక విషయం కాదు, నువ్వు ఏ సమస్యలు ఏ బాధలో ఉంటే అన్నిటిలో కూడా దేవుడు నేను నేను నీకు తోడై ఉన్నాను. బైబిల్ గ్రంథంలోని పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, క్రైస్తవ యుగం ఉంది. పితరుల యుగం వచ్చేసరికి వ్యక్తిగతంగా మాట్లాడింది దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు దేవుడు వాళ్ళనే విడిచిపెట్టారా? అబ్రహాం గారితో, అబ్రహాము నేను నీకు తోడై ఉంటాను. ఇస్సాకేంటి, యాకోబుకేంటి? యాకోబు యాకోబు విషయానికి వచ్చేసరికి శత్రువులను మిత్రులుగా చేసిండు. సహోదరుని పట్ల తన సహోదరుడు వచ్చి ఇక ఏ శాస్త్రం నన్ను బ్రతకనీయడం అనని ఎంతో భయపడుతూ ఉంటే ఏం చేసిండు ఆయన? వచ్చి కూడా ఏశావు యాకోబుని ఏమీ అనలేదు. అంతగా దేవుడు ఏం చేసిండు? అంతగా అంతగా కరుణించాడు. తర్వాత ధర్మశాస్త్ర యుగానికి వచ్చేసరికి మోషే నేను నీకు తోడై ఉన్నాను. యెహోషువతో ఏమని చెప్తారు? నేను నిన్ను విడువను ఎడబాయను అని చెప్తున్నారు. అక్కడ నుంచి కొత్త నిబంధనకు వచ్చేసరికి మీరు ధైర్యంగా ఉండుండి. పేతురుతో కానీ అపోస్తులు కానీ ప్రతి ఒక్కరితో కూడా చెబుతున్న విషయం ఏంటంటే, ఒక సందేహం వచ్చిన విషయాన్ని కూడా ఎమ్మటనే సందేహాన్ని తీసేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. తోమా విషయాలు, ఇలాంటి ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు బలపరిచే విషయాలు ఎన్నెన్నో చెప్పారు. ఏ ఒక్క విషయాల్లో కూడా విడవరు. ఎందుకనంటే వీళ్ళందరూ ఎవరో, మనందరం ఎవరోనంటే ఆయన యొద్దకు వచ్చినాం, మనం ఆయన ఎందున్నాం. ఎప్పుడైతే నువ్వు క్రీస్తులో బాప్తిస్మం తీసుకున్నావు, నువ్వు క్రీస్తుని ధరించుకున్నావు. ఆయన శరీర రక్తం నువ్వు తీసుకున్నావంటే నీలో ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. నీలో జీవం ఉంది. అంత్య దినమున నేను నిన్ను లేపుతాను అని ఆయన చెబుతూ ఉన్నారు. ఏ ఒక్క విషయంలో మీరు భయపడే పని లేదు. ఎందుకనంటే ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచి పెట్టరు. ఒక విషయం ఏంటనంటే దేవుడు జే గ్రంథంలో నుంచి పేరు ఎప్పుడు తీసేస్తారంటే పాపం చేస్తేనే పేరు తీసేస్తారు. పాపం చేయకపోతే పేరు అనేది ఆయన తీసేయడు. అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక విషయం ఏంటో తెలుసండి, ఇక ముగిస్తాను. ఒక విషయం ఏంటో తెలుసండి, మత్తయి సువార్తలో చెబుతారు, మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడువానికైనా పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందని రాబో యుగమందని క్షమాపణ లేదు అని చెప్పారు. అంటే మనుష్య కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. ఆయనకు నువ్వు వ్యతిరేకంగా మాట్లాడినా ఏదన్నా ఆయన వస్తారు, మాట్లాడమని కాదు, అలా అన్నా కానీ ఆయన మాత్రము విడవడు. ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే ఆయన కాదు. ఎందుకనంటే తండ్రి ఆకర్షించిన వారు నా యొద్దకు వచ్చారు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము కూడా విడవను. మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో నేను మీకేమిస్తానని చెబుతున్నారు? విశ్రాంతినిస్తాను, శాంతినిస్తాను, నా యొద్దకు రాండి, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి, నేను మీ ప్రాణములకు విశ్రాంతినిస్తాను అని అని చెబుతున్నారు. ఎవరు చెబుతారండి ఈ విషయాలు? ఎవ్వరు చెప్పరు. ఎక్కడా దొరకవు ఇలాంటి అద్భుతమైన విషయాలు, ఆశ్చర్యకరమైన దేవుని క్రియలు. ఇవన్నీ కూడా ఎక్కడా ఎవరు చెప్పరో, ఎక్కడా కూడా దొరకవు. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అని అంటే క్రీస్తు యొద్దనే ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయండి. ఆయన దగ్గరే ఉంది. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన హత్తుకున్నప్పుడు అసలు ఆయన మనను విడిచిపెట్టరు. కీర్తన గ్రంథం రెండో అధ్యాయంలో చెబుతున్నారు కదా, ఏ తండ్రి అయిన దేవుడు కుమారుని ఏం చేయాలంట? హత్తుకోవాలంట. కుమారుని ఏం చేయాలి? ముద్దు పెట్టుకోవాలి. కుమారుణ్ణి ఇష్టపడని వారు, కుమారుని పట్ల కుమారుని మాట వినని వారు, తండ్రిని కుమారుని గణపరచని వారు తండ్రిని గణపరచలేరంట. అర్థమైందండి? నాకు మొట్టమొదటి నుంచి, చిన్న వయసులో నుంచి నాకు ఒక్కటే ఒకే ఒక్క విషయం ఒక్కటే తెలుసు. ఏంటో తెలుసండి? నాకు ఈ భూమి మీదైనా ఎక్కడైనా నాకు ఒకే ఒక్క ఇష్టం చిన్నప్పటి నుంచి ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇంత నుంచి చిన్న వయసులో నుంచి నాకు యేసుక్రీస్తు ప్రభువారు అంటేనే ఇష్టం. ఆ ఇష్టమే అసలు దేవుడంటే, దేవుడంటే తండ్రి అంటే తండ్రి అనుకోనండి. అలాంటిది తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి గురించి చిన్నప్పటి నుంచి ఇష్టమయ్యి, ఆయన తర్వాత నాకు వయసు వచ్చి తెలుసుకున్న తర్వాత, గ్రంథం చదివిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ దేవుడు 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 దేవుడు. ఇప్పటికైనా సరే ఎవరైనా మెసేజ్ చెప్పారంటే అందులోని యేసుక్రీస్తు ప్రభువారి పేరు గాన రాకపోతే అసలు వీడు చెప్పేది కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు. అందరూ దేవుడు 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 అంటారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే, తండ్రి అయిన దేవుడు దేవుడే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పేరు మాత్రము ఆ మెసేజ్లో యేసుక్రీస్తు అనే పేరు రావాలి. ఎందుకంటే గ్రంథం చదవండి, గ్రంథం చదవండి, యేసుక్రీస్తు పేరు అనేది లేకుండా ఎవరు కూడా చెప్పల. పాత నిబంధన కాలంలో కుమారుడు అని చెప్పారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి మనిషి కుమారుడు, క్రీస్తు యేసు, యేసుక్రీస్తు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే మేము చెప్పేది దేవుని వాక్యం కాదా అని నువ్వు అనొచ్చు. కానీ కుమారుని గురించి అద్భుతమైన విషయాలు ఉన్నాయి. తండ్రి అయిన దేవుడే చెప్పారు, కుమారుని గణపరచని వారు నన్ను గణపరచలేరు, కుమారుని మాట వినకపోతే నా మాట వినరు అని చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, కుమారుడిని ద్వారానే ఎక్కడ చేరుతాం? పరలోకానికి చేరుతాం. ఎవరు చెప్పారండి ఈ విషయాలు? ఎవరు చెప్పారు? తండ్రి అయిన దేవుడే చెప్పిండు. అర్థమవుతుందండి? నా కుమారునికి నేను సర్వాధికారం ఇస్తున్నాను, ఆయన మాట వినాలి మీరు, ఆయన ద్వారానే రక్షణ. ఇవన్నీ కూడా ఈ తండ్రి అయిన దేవుడే చాలా విషయాలు చెప్పి ఉన్నారు. అందుకని ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చిన వారిని ఆయన బయటికి తోసివేయడు, నెట్టివేయడు. అర్థమైందండి? ఇప్పుడు కుమారునికి ఎంత అధికారం ఉందనంటే ఒక విషయం, ఆ ఈ విషయం ఏంటంటే, కుమారునికి ఎంత అధికారం ఉందనంటే నువ్వు ప్రార్థన చేసే ప్రార్థన కుమారుని ఎవరి ద్వారా నువ్వు తండ్రికి చెప్పుకుంటున్నావు? ఎవరి ద్వారా చెప్పుకుంటున్నావు అండి? అంటే నువ్వు చెప్పే విషయాల్లో, అసలు మాట్లాడే విషయాల్లో అసలు యేసుక్రీస్తు అనే విషయం కానీ, ఆయన గురించి కానీ, ఆయన పేరు కానీ లేకపోతే అది ఎలాంటి మెసేజ్ ఒకసారి ఆలోచించండి. నువ్వు ప్రార్థన ఎవరి ద్వారా చేస్తున్నావు? ఇప్పుడు ప్రార్థన మొదలుపెట్టి కుమారుడు లాస్ట్ కుమారుడు లేకపోతే ఆ ప్రార్థన దేవుడు వింటడా? దేవుని యొద్దకు వెళ్ళిద్దా? ఆలోచించండి. యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం, అడుగుచున్నాం అనే విషయం లేకపోతే ఆ ప్రార్థన ఆయన యొద్దకు చేరదు. అర్థమైందండి? కుమారుని ద్వారానే, క్రీస్తు ద్వారానే ఏదైనా కానీ సమస్తం చేసింది ఎవరి ద్వారానంటే కుమారుని ద్వారానే. ఆయనలోనే ఉందండి అద్భుతం, ఆయనలోనే ఉంది ఆనందం, సంతోషం. కానీ ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మరి మనందరి కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఎంత ఎంత మెసేజ్ ఎవరు చెప్పినా కానీ, పెద్ద పెద్ద ఎవరైనా కానీ ఆ ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని గురించే. అర్థమైందండి?
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఒక విషయం ఏంటంటే, అపోస్ బోధకుల్ని పంపి ఎవరిని శిష్యుని పంపుతూ మిమ్మును చేర్చుకున్న వారు ఎవరిని చేర్చుకుంటారంట? నన్ను చేర్చుకొనును. నన్ను అంటే క్రీస్తుని. నన్ను చేర్చుకున్న వారు ఎవరిని చేర్చుకుంటారు? తండ్రిని చేర్చుకుంటారు అని చెబుతున్నారు. అర్థమవుతుందండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, క్రీస్తు యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసి వేయడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ కూడా వందనాలండి.